hyderabad లో మూడు గంటలుగా IT దాడులు కొనసాగుతున్న మూడో రోజు పలువురు సినీ ప్రముఖుల ఇళ్లలో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. మైత్రి మూవీస్ నిర్మాతలు dilraju నివాసంలో సోదాలు కొనసాగుతున్నాయి. డైరెక్టర్ sukumar ఇంట్లో రెండో రోజు IT సోదాలు సాగుతున్నాయి. నిర్మాతలు రవిశంకర్ యలమంచిలి, నవీన్ చెర్రీ, అభిషేక్ అగర్వాల్ నివాసాల్లో అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. ఇక dilraju కుటుంబ సభ్యుల ఇళ్లలోనూ సోదాలు కొనసాగుతున్నాయి. సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల కలెక్షన్లపై ఆరా తీస్తున్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ మోహన్ లైవ్లో అందిస్తారు. మోహన్, రెండో రోజు sukumar ఇంట్లో తనిఖీలు ఏ విధంగా జరుగుతున్నాయి? ముఖ్యంగా సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల కలెక్షన్లపైన ఎటువంటి తనిఖీలు చేపట్టారు?
శ్రీదేవి, టాలీవుడ్లో నార్మల్గా IT సోదాలు జరగడం అనేది కామన్గానే ఉంటుంది. రీసెంట్ టైంలో అంటే గత ఏడాది చూసామంటే మైత్రి మూవీ మేకర్స్ పైన రెండు మూడు సార్లు కూడా IT వాళ్ళు వచ్చేసి దాడులు చేశారనమాట. ఆ రైట్స్లో అయితే మామూలుగా వాళ్ళకి సంబంధించిన వివరాలు అందించారు. కానీ ఇంత ఇంత అంటే ఇంత భారీగా అంటే మూడవ రోజు వరుసగా మూడు రోజులు IT సోదాలు జరగడం అనేది ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. అసలు అసలు దేని టార్గెట్ అంటే ఇంత టార్గెట్ ఎందుకు ఎప్పుడూ లేని లేని విధంగా ఇన్ని ఇంత సోదాలు చేయడం ఏంటనేది అందరిలో చర్చనీయాంశంగా మారింది. dilraju మైత్రి మూవీ మేకర్స్తో పాటు మ్యాంగో సంస్థలు పని చేస్తున్నారు. అలాగే dilraju కుమార్తె హన్షితారెడ్డి, అలాగే శిరీషు, అలాగే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత నవీన్ యెర్నేని, యలమంచిలి రవిశంకర్తో పాటు సీఈఓ చెర్రీల వాళ్ళ ఇళ్లలో సోదాలు చేస్తున్నారు. వీటితో పాటు pushpa two director అయినటువంటి sukumar ఇంటిపైన కూడా సోదాలు జరుగుతున్నాయన్నమాట. ఆయన ఆసక్తికరమైనది ఏమంటే ఫస్ట్ రోజు ఆయన ఆయన ఇంటిని సోదాలు జరగలేదు, కానీ రెండో రోజు అంటే బుధవారం నుంచి జరుగుతుంది. బుధవారం, గురువారం ఈ రెండు రోజులు sukumar ఇళ్లలో కూడా సోదాలు జరుగుతుంది. అందుకు కారణం ఆయన ప్రొడక్షన్లో కూడా భాగం భాగం అవడమే అందుకు కారణం అనేసి అంటున్నాయి. వీటన్నిటితో పాటు తాజాగా మరొక ప్రముఖమైన పేరు వినిపిస్తుందన్నమాట. ఆయనే రిలయన్స్ శ్రీధర్, నిర్మాత రిలయన్స్ శ్రీధర్ ఇంట్లో కూడా ఇప్పుడు IT అధికారులు సోదాలు చేస్తున్నారని అంటున్నారు. మరి వీళ్ళు ఇంక ఇంకెంత దూరం అంటే ఇంకా ఎవరెవరిని ప్రశ్నిస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది. సంక్రాంతికి మూడు భారీ చిత్రాలు రిలీజ్ అయ్యాయి. ఆ మూడు భారీ చిత్రాల్లో రెండు చిత్రాలను dilraju గారు నిర్మిస్తే ఒక సినిమాని డిస్ట్రిబ్యూట్ చేశారు. ఈ మూడు సినిమాలు అన్ని ఒక్కొక్క సినిమా ఒక సినిమా మూడు వందల యాభై కోట్లు, మరో సినిమా రెండు వందల కోట్లకు పైగా, మరొక సినిమా నూట యాభై కోట్లకు పైగా, అంటే ఇలా మొత్తంగా చూసుకుంటే మనకు ఆరు వందలు పైగా కలెక్షన్స్ వచ్చాయి. సో ఇంత కలెక్షన్స్ రావడం వస్తున్నాయి అంటే వాళ్ళు ట్యాక్స్లు కరెక్ట్గా కడుతున్నారా లేదా అనేసి IT అధికారులు ఆరా తీశారనమాట. నిజానికి ఈ ఈ ఆరాలు అంటే ఈ సోదాలు చేసిన తర్వాత వాళ్ళకి తెలిసింది ఏమంటే రెండు వేల ఇరవై ఒకటిలో అటు dilraju కానీ ఇటు మైత్రి మూవీ మేకర్స్ కానీ బ్యాలెన్స్ షీట్స్ సబ్మిట్ చేశారు. తర్వాత వాళ్ళు ఎలాంటి బ్యాలెన్స్ షీట్ సబ్మిట్ చేయలేదనేసి వాళ్ళకైతే వివరాలు తెలిసింది. మరి దీనిపైన కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నట్టయితే సమాచారం వినిపిస్తుంది.
మోహన్, అయితే నిన్న dilraju ఒక మాట కూడా మాట్లాడారు, కేవలం నా ఇంట్లో మాత్రమే IT raids జరగట్లేదు, అందరిలోనూ జరుగుతున్నాయని. అసలు ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? ఇంకోటి ఏంటంటే IT raids జరుగుతున్నప్పటి నుంచి కూడా ఎక్కువగా dilraju ఇంట్లోనే IT raids ఎక్కువగా జరుగుతున్నాయనే వార్తలు కూడా మనం రెగ్యులర్గా వింటూనే ఉన్నాం కదా.
అంటే మీ IT దాడులు ఎప్పుడైతే టాలీవుడ్లో స్టార్ట్ అయ్యిందో ప్రముఖంగా ఎలాంటి టాక్ అయితే వచ్చిందంటే dilraju ఇంట్లోనే IT సోదాలు చేస్తున్నారనే వార్తలు అయితే బలంగా వినిపించాయి. తర్వాత మైత్రి మూవీ మేకర్స్ పే పేరు బయటకు వచ్చిందనమాట. అంటే దీంతో మీడియా ఫోకస్ మొత్తం dilraju మీదే పడింది. ఆయన ఆయన రెండు ఆఫీసులు ప్లస్ ఆయన ఇళ్ల పైన ఆయన ఇళ్ల పైన అటువంటి IT అధికారులు సోదాలు చేస్తున్నప్పుడు మీడియా ఫోకస్ అంతా అలాగే ఉంది. మొత్తం dilraju మీదే టార్గెట్గా జరిగింది అనేసి ఆయన భావించారు. దాంతో ఆయన ఏం చెప్పారంటే ఎప్పుడైతే బయటకు వచ్చారో నా ఒక్కడిపైన ఇండస్ట్రీలో IT దాడులు జరగలేదు, ఇండస్ట్రీ మొత్తం మీద జరుగుతుంది, అంటే నన్ను ఒక్కడనే కాదు మిగతా వాళ్ళని కూడా మీరు వాళ్ళపైన కూడా మీరు ఫోకస్ చేయండి అన్నట్టు ఆయన చేసిన కామెంట్లకు మనం అర్థం చేసుకోవచ్చు.
అయితే మోహన్, ఇంకా ఎన్ని రోజుల వరకు ఈ IT raids జరగవచ్చు అంటారు అందరి ఇళ్లలో?
ఖచ్చితంగా ఖచ్చితమైన సమాచారం లేదు. నార్మల్గా ఒకటి ఒక రోజు చేస్తుంటారు మనకి, అంటే ఇప్పటి వరకు మనం గమనించినటువంటి వివరాలను చూస్తే ఇప్పుడు మామూలుగా అయితే ఒక రోజు చేస్తుంటారు, మరీ మించిపోతే ఒక రెండు రోజులు చేస్తారు. కానీ ఇక్కడైతే మరీ విచిత్రంగా మూడో రోజు కూడా జరుగుతుంది. సినీ సర్కిల్స్లో అయితే ఇది ఇంకా ఇంకొక రెండు మూడు రోజులు కూడా కొనసాగే అవకాశం ఉందని అంటున్నారు. మరి అసలు అంటే ఈ ఈ లెక్కలు సరిగ్గా తీయలేదు అంటే IT tax అంటే IT వాళ్ళకి ట్యాక్స్ వీళ్ళు సినిమా వాళ్ళు సరిగ్గా పే చేశారో లేదనే దానిపైన వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి సమాచారం వచ్చిన తర్వాతే తదుపరి అంటే ఈ సోదాలు అనేవి ఆగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right Mohan, thank you.